ఏంటిది గగన్?
సీన్ పేపర్ ఇన్ని రోజులు షూటింగ్ చేసావు, అది కూడా తెలియదా?
ఏమైంది రాజీ?
ఇందులో సాగర్ గురించి ఎందుకు రాసావ్?
ఒక నిమిషం ఉండు. ఇంత చిన్న విషయానికి సీరియస్ ఎందుకు అవుతున్నావు రాజీ?
ఏంటి చిన్న విషయం? సాగర్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడమా?
రవిట్రా, ఒక మంచి కథని సినిమాగా తీస్తున్నా. What's wrong in that?
నా స్టోరీని ఇలా సినిమా కథగా తీయడం నాకు ఇష్టం లేదు. అయినా నన్ను అడగకుండా ఎందుకు అలా చేసావ్?
See Raji, నేను ఒక మంచి స్టోరీ వెతుక్కుంటూ నా జర్నీ స్టార్ట్ చేశా. నిన్ను కలిసి నీ స్టోరీ విన్నాక నాకు తెలిసిన ప్రేమ కథలన్నీ చాలా చిన్నవిగా అనిపించాయి. ఒక్కటి అడుగుతా చెప్పు, నిన్ను కాకుండా వేరే వాళ్ళని పెట్టి సేమ్ స్టోరీ తీస్తే నువ్వు ఆపగలవా?
అది కాదు.
చెప్పు. ఆపలేవు కదా. కూల్ రాజీ, ఇలాంటి గొప్ప స్టోరీ ప్రతి ఒక్కరికి తెలియాలి. స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క అబ్బాయి నీలాంటి మంచి అమ్మాయి దొరకాలని కోరుకోవాలి. ఈవెన్ నేను కూడా నీలా ప్రేమించే అమ్మాయి కావాలని కోరుకుంటున్నా. Understand the situation Raji. And నువ్వు మాటి మాటికి ఇలా మధ్యలో డిస్టర్బ్ చేస్తే వాల్యూ ఉండదు. షాట్ రెడీ అయింది, వెళ్దాం.